ఇప్పుడు మనం దర్శిస్తున్నది దేవప్రయాగ. ఈ దేవప్రయాగ ఎక్కడ ఉన్నది, ఏమిటి, ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు. ఇప్పుడు మనం ప్రయాగ వద్ద దర్శిస్తున్నది పెద్ద హనుమంతుని పాదం ఒకటి, తర్వాత రామపాదం, చాలా పెద్ద పెద్ద పాదాలండి. వాటిని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ దేవప్రయాగలో అక్కడ ఉన్న విశేషాలు చూస్తూ అక్కడ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది తెలుసుకుందాం. వేదకాలంలో బ్రహ్మ, త్రేతాయుగంలో దశరథ మహారాజు, శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో పాండవులు దర్శించి యజ్ఞయాగాదులు తపమాచరించిన పుణ్యభూమి దేవప్రయాగ. దేవప్రయాగ ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలో తెలుసుకునే ముందు దేవప్రయాగ ఎలా ఏర్పడింది, అక్కడ చూడవలసిన ప్రదేశాలు తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, మేము వెళ్ళిన సమయంలో అక్కడ ఒక భక్త బృందం సంతులు సాధువులు కలిసి చక్కగా భజన చేస్తూ ప్రదక్షిణపూర్వకంగా వచ్చారు. వీరు జగన్నాథ స్వామిని తీసుకుని వచ్చారు అక్కడ భజన చేయటానికి. వీడియో లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందని విన్నాను. సో ముందుగా వీడియో లైక్ చేసి వివరాలు తెలుసుకుందాం. బద్రీనాథ్ నుంచి కుబేరుని పట్టణంగా పేరొందిన అలకాపురం నుంచి అలకానందా నది, గంగోత్రి నుంచి భాగీరథి నది పాయలు రెండు కలిసి గంగగా ఏర్పడ్డ ప్రాంతమే ఈ అద్భుత దేవప్రయాగ. ప్రయాగ అంటే నదుల సంగమం. గిద్దాంచల్, దశరథాంచల్ పర్వత శ్రేణుల నడుమ పచ్చని ప్రకృతి శోభలో ఆకుపచ్చ రంగులో ఉరకలు వేసే భాగీరథి నది ఒకవైపు, పరవళ్లు త్రొక్కుతూ కాస్త బురద రంగులో ప్రవహించే అలకనంద మరోవైపు, రెండూ కలిసి గంగామాతగా ఏర్పడిన సంగమస్థలి ఈ దేవప్రయాగ. సంగమస్థలిలో స్థానమాచరించి 4 నెలలు అష్టాక్షరి పఠించిన వారికి మోక్షం తథ్యమని శివుడు నారద మహామునికి చెప్పినట్లు స్కాంద పురాణాంతర్గతం. 14 సార్లు గయకి వెళితే ఎంతటి పుణ్యమో దేవప్రయాగ ఒక్కసారి దర్శిస్తే అంతటి ఫలితం ఉంటుందిట.
प्रकट हुए हैं स्टोन के दक्षिणमुखी।
అక్కడికి వెళ్ళిన వారు పెద్దలకి జలతర్పణాలు ఇవ్వడం ఇక్కడ విశేషం.
స్వయంభూ ఆంజనేయ స్వామి స్వయంగానే ప్రకటితమైంది స్వయంభూ దక్షిణముఖంగా.
మరి ఇంతటి ప్రాశస్త్యం ఉన్న దేవప్రయాగ వివరాల్లోకి వెళదాం. హరిద్వార్ నుంచి బద్రీనాథ్, కేదార్నాథ్ వెళ్ళే భక్తులు ఇక్కడికి వచ్చి స్నానమాచరించి శివునికి గంగ సమర్పించి యాత్రకి బయలుదేరుతారు. దేవప్రయాగ గంగానది ప్రారంభ స్థానమే కాకుండా ఈ ప్రదేశం వైష్ణవ 108 దివ్యదేశాల్లో 102వ దివ్యదేశం. ఇక్కడ కొండపైన నీలమేఘశ్యామత్ పెరుమాళ్ పుండరీక వల్లి కొలువై ఉన్నారు. ఆ మందిరాన్నే ఇప్పుడు మనం రఘునాథ్జీ మందిరం అని పిలుస్తున్నాము. ఈ మందిరం ఎత్తులో ఉండడం వల్ల సుమారు 90 మెట్ల వరకు ఎక్కవలసి ఉంటుంది. ఇక్కడ బద్రీనాథ్ దర్శించి వచ్చే భక్తులకి ముందు దేవాలయం కనపడుతుంది, అంటే పైనుంచి వచ్చే వాళ్ళకన్నమాట. లేదు హరిద్వార్ ఋషికేశ్ నుంచి వెళ్ళే వారికి భాగీరథి జూల అంటారు వంతెన, భాగీరథి వంతెన కనపడుతుంది. ఆ వంతెన మించి మనం నడిచి ముందుగా ప్రయాగ సంగమస్థలకి వెళ్ళవలసి ఉంటుంది. ఏ రూట్లో వచ్చినా ముందుగా సంగమస్థలి వద్ద స్నానాధికాలు, పితృతర్పణాలు సమర్పించి దేవాలయ దర్శనం చేసుకుంటాము. ఇక్కడ రామపాదాలు, హనుమాన్ రూపం, గంగామాత సన్నిధి మనం దర్శించుకుంటాము. తర్వాత అతి పురాతన రఘునాథ దేవాలయం దర్శిస్తాము. ఇక్కడ రావణ వధానంతరం రాముడు తపస్సు చేసినట్లు, యాగాది క్రతువులు నిర్వహిస్తున్నట్లు ఇక్కడి రామశిలా సింహాసనం తెలియచేస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, అదే అన్నమాట రామశిలా సింహాసనం. అక్కడే తపస్సు చేసినట్లు రామచంద్రుల వారు మనకి అక్కడ శిలాశాసనం ఉందని చెప్తారు. ఇక్కడే నిందాక మనం చెప్పాం కదా, ఆ భక్తులందరూ ఇక్కడ కాసేపు కూర్చొని ఇక్కడ భజన చాలా చక్కగా ఎంతో హృదయంగా జరిపారండి. చాలా అద్భుతంగా చేశారు వాళ్ళు భజన అయితే. అయితే ఇక్కడ శ్రీహరి రఘునాథ్జీగా సాలగ్రామ రూపంలో శంకు చక్రాలతో కోదండం ఎక్కుపట్టిన విధంగా దర్శనమిస్తారు. శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా దర్శనమిస్తారు. ఆలయం ప్రదక్షిణపూర్వకంగా వెళ్తే నరసింహస్వామి, అన్నపూర్ణాదేవి, హనుమాన్, చంద్రశేఖర్ మహాదేవ్, ఆదిశంకర ఉపాలయాలు మనం దర్శించుకుంటాము. ఈ దేవాలయంలో రఘునాథ్జీని శంకర భగవత్పాదులు ప్రతిష్ఠించారని, ఆలయాన్ని పునర్నిర్మాణం జరిపారని మనకి స్థల పురాణం. ఇప్పుడు దేవప్రయాగ్కి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకునే ముందు ఈ ప్రదేశం ఎక్కడ ఉందో చూద్దాం. భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో టెహ్రీ గర్వాల్ జిల్లాలో సముద్ర మట్టానికి 2723 అడుగుల ఎత్తులో ఇది తెలియదు కాబట్టి వాతావరణం, ఆరోగ్య పరిస్థితులు చూసుకుని వెళ్ళవలసి ఉంటుంది. మేము హరిద్వార్ నుంచి రిషికేశ్ మీదుగా ఇక్కడికి వెళ్ళడం జరిగింది. రిషికేశ్ నుంచి దేవప్రయాగ్ సుమారు 70 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఘాట్ రోడ్ అవడం వల్ల 3-4 గంటల సమయం పడుతుంది. ఈ దివ్య తీర్థక్షేత్రం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు దేవప్రయాగ అని ఈ ప్రదేశానికి పేరు ఎలా వచ్చిందో చూద్దాం. పూర్వం ఇంద్రాది దేవతలు, ఋషులు ఇక్కడ తపమాచరించి ఈ సంగమ స్థలంలో స్నానమాచరించి దేవతానుగ్రహం పొందారని, దైవానుగ్రహం కలిగిందని చెప్తారు.
गायत्री सावित्री स्वरूपणी स्वरूपाणा अर्पयामि। आप दोनों बोले।
కాబట్టి ఇక్కడ దేవప్రయాగ అని పేరు వచ్చిందని ఒక కథనం. అయితే మరో గాథ ప్రకారం త్రేతాయుగంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు శ్రీహరి గురించి తపస్సు చేయగా శ్రీహరి ఈ ప్రదేశంలోనే ప్రత్యక్షమైనట్లు, తదనంతరం దేవశర్మ గారి పేరు మీద దేవప్రయాగ పేరు వచ్చినట్టు మరో కథనం. ఘడియ కాలమైనా ఇక్కడ ఉంటే మోక్షప్రాప్తి కలుగుతుందని, ఈ పుణ్యభూమిని దర్శన మాత్రాన మోక్షాన్ని, స్మరణ మాత్రాన ఆనందాన్ని కలిగించే తీర్థక్షేత్ర దర్శనం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఈ ఛానల్లో మేము ఇప్పటి వరకు చేసిన యాత్రా విశేషాలను, పురాణ గాథలను, స్తోత్రాలను అందించడం జరిగింది. హరిద్వార్ గంగాహారతి, హరిద్వార్లో కల సప్త మోక్షపురి మాయాపురి గురించిన వివరాలతో కూడిన వీడియోస్ ఈ ఛానల్లో అప్లోడ్ చేశాను.
Alaknanda and Gupt Saraswati.
వీలైన వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి, వెళ్ళలేని వారు తప్పక ఈ తీర్థ పుణ్యక్షేత్ర విశేషాలను తెలుసుకుంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అలకనందలో 5 రివర్స్ మిక్స్ అవుతాయి. పంచప్రయాగ్ నుంచి వచ్చే దేవప్రయాగ్ ఎక్కువ పవర్ వస్తుంది. అలకనందలో 5 రివర్స్ మిక్స్ అండ్ ఇక్కడ భాగీరథి అండ్ గుప్త్ సరస్వతి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.